ఆనాటి నుంచి నువ్వు మీ పెద్దమ్మ పెదనాన్న ఒడిలోనే పెరిగావు. నేను ఇక్కడ మీ అమ్మని చూసుకుంటూ ఏనాటికైనా మామూలు మనిషి కాకపోతుందా అన్న పేరాశతో ఇలా జీవోత్సవంలా బ్రతుకున్నా.
ఊరుకోమ్మా, ఊరుకో. మనసు చెదిరిన లక్ష్మణ్ గురించే మీ నాన్న బాధపడుతున్నాడు. నీ మనసు కూడా పుండు చేసుకోకమ్మా. పద, కాసేపు పడుకుందు. లేదు, నీ వెంటనే మా అమ్మని చూడాలి.
శోభ, ఏమిటి వీడు? నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీకు ఈ విషయం తెలియనివ్వకూడదనేనమ్మా మేము ఇంతకాలం తాపత్రయపడింది. నిన్ను చూసుకుంటూ జరిగింది మర్చిపోవాలని ప్రయత్నిస్తున్న మా బ్రతుకులు కన్నీరు చేయదు. పదమ్మా మనూరు వెళ్దాం.
డాడీ, లేదు డాడీ, లేదు. నేను మా అమ్మని చూడాలి, చూసి తీరాలి. మా అమ్మ నన్ను గుర్తుపట్టి చిట్టి తల్లి రావే అని పిలవకపోయినా నాకు జన్మనిచ్చిన ఆ పవిత్రమూర్తికి దూరం నుంచి నా చేతులు జోడించి నమస్కరించనివ్వండి డాడీ. Please daddy, please.
వద్దమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళొద్దమ్మా. బంగారు కళ్ళకంటూ భర్త దగ్గరికి వెళ్ళే బిడ్డ కడుపు చెరువై కన్నీళ్లతో వెళ్ళటం ఏ తండ్రి భరించలేడమ్మా.
ప్లీజ్
అమ్మా, నా మాట వినమ్మా. కనీసం నువ్వైనా సంతోషంగా ఉంటున్నావు సంతృప్తి నాకు దక్కనివ్వు తల్లి. వెళ్ళమ్మా, వెళ్ళి పడుకో. తీసుకెళ్ళు. రామ్మా.
ముద్దుల మా బాబు నిద్రతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. నా పాపకు నే పాడే లాలి పాట, ఈ లోకాల కన్నిటికీ జోల పాట. జు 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 జు.
ఎదురుగా ఉన్నాను నేను, ఇంకెవరినో కాదు మీ అమ్మను. ఎదురుగా ఉన్నాను నేను, ఇంకెవరినో కాదు మీ అమ్మను. నువ్వు రోజుకొక్క ఏడు పెరగాలని, నీ ముద్దు మురిపాలు చూడాలని, కలవరించిపోయే నీ తల్లిని నేను, కలవరించిపోయే నీ తల్లిని నేను, ఆ కలలలోనే బతుకుతున్న తల్లిని నేను, పిచ్చి తల్లిని నేను. జు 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 జు. ఏ వేళ ఈ తనువు రాలిపోవునో, ఏ గాలికి ఈ దీపం ఆరిపోవునో, ఏ వేళ ఈ తనువు రాలిపోవునో, ఏ గాలికి ఈ దీపం ఆరిపోవునో, ఈ తనువులో కొన ఊపిరి ఉన్నప్పుడే నువ్వు తనివి తీరా అమ్మా అమ్మా అని అన్నప్పుడే ఇన్నాళ్ళ ఆశలన్నీ పండేనులే, ఇన్నాళ్ళ ఆశలన్నీ పండేనులే, ఈ జన్మకు నూరేళ్ళు నిండేనులే. జు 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 జు.
ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. నా పాపకునే పాడే లాలి పాట ఈ లోకాల కన్నిటికి జోల పాట. జు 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 జు.
అమ్మమ్మ అమ్మమ్మ, పెద్దాతికి నువ్వేగా అన్నం వండి పెడతావు?
అవును.
మా చింతాతికి ఎవరు వండి పెడతారు?
రామయ్య.
ఏ చింతాతికి అమ్మమ్మ లేదా?
ఉంది బాబు.
మరేంటి కనిపించదు?
చింతాతయ్య అమ్మమ్మ దేవత, ఎవ్వరికీ కనిపించదు. చింతాతయ్యకి మాత్రమే కనిపిస్తుంది. నువ్వు వెళ్ళి ఆడుకో.
టాటా
టాటా.
బుల్ తాతయ్య.
రా రా. రే, నీకు మంచి స్వీట్ పట్టుకొచ్చాను రా, ఇదిగో తీసుకో. వాస్తా ఏడి?
అరుగో.
అరే రాజు, ఇదేనా రావడం?
రే, నేను దిగుతున్నాను వస్తున్నాను నువ్వు అడుగుతున్నావు.
బుల్ తాతయ్య టాటా.
టాటా టాటా. రే, పిల్లల్ని జాగ్రత్త దించండి రా.
ఏరా ఒంట్లో ఎలా ఉంది?
ఒంట్లో ఎలా ఉంది అని అడగదురా, డాక్టర్లు ఫీజులు తీసుకుని బాగుపడుతున్నారని అడుగు, బాగుపడుతున్నారని చెప్తా. రే, ఇది నన్ను వదిలి ఒక క్షణం కూడా ఉండలేరా పిచ్చుకోనా.
అలాగే చట్నీ కూడా తీసుకురాలేకపోయావా?
వద్దాం సామాన్లన్నీ సర్దుకుంది. ఇంతట్లోకి వరలక్ష్మి నొప్పులు వచ్చే పాప.
వరలక్ష్మి ఎవర్రా?
వరలక్ష్మి ఎవరేమిట్రా, మన సుజా తల్లిరా.
అయితే వీటితోనే కాలక్షేపం చేస్తున్నావు అనమాట.
ఏం చేస్తాను చెప్పరా, పిల్లలు పెరిగి పెద్దవాళ్ళే సంసారాలు చేసుకుంటున్నారు, ఇల్లంతా బోసిపోయింది. అందుకే వీడితో కాలక్షేపం చేస్తాను. రే, వచ్చింది పొరుగురు, ఏమన్నా దట్టిలేస్తాయేమో కొంపలు మునుగుతాయి, కళ్ళజోళ్ళు పెట్టండి రా.
రే ఫూల్, కుక్కల కళ్ళజోళ్ళు ఏమిట్రా?
అవునరా, వీటన్నిటినీ పెంచేది మీ మరదలరా. దాని కంటి జబ్బు వీటికి వచ్చేసి అస్తమాను రెప్పలార్పడాలు కన్నుకొట్టాలు, పరాయి కుక్కలు కనపడితే చాలు అయ్యో నా పాటలు. మరి వాసు, నీ మొహంలో నవ్వు చూసి ఎంత కాలం అయిందిరా.
All right.
ఇంకా ఏమిటమ్మా వెతుక్కుంటున్నారు?
తాళం చెవులు ఎక్కడ పెట్టాలో కనపట్టలేదు రామయ్య.
సామాన్లను జాగ్రత్త పెట్టించండి. ఎలా ట్యాంకర్ అంటే పెట్రోల్ పోయించావా?
పోయించాను సార్.
ఏమ్మా ఇంకా రెడీ కాలా?
ఒకసారి దేవాలయానికి వెళ్ళి ఆ చల్లని తల్లి దర్శనం చేసుకుని వస్తాను.
అలాగనే త్వరగా వచ్చి.
చింతాతయ్య చింతాతయ్య, మన బాలాడుకున్నాను రా తాతయ్య.
ఒరే వాసు, సాఫీట్ వచ్చింది ఏది?
అలా గుడికెళ్ళి వస్తా అని చెప్పింది.
ఒక పక్క ప్రయాణానికి టైం అవుతుంటే ఇప్పుడు గుడికేమిట్రా?
బాబాడే, బాబా బాబా బాబా, ఏమండి ఏమండి, మా బాబు కనిపించట్లేదు, మీరు ఎక్కడైనా చూసారా?
బాబు నేనా?
బాబా
చూసానా?
బాబా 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 బాబా.
ఏమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మా బాబు కనపట్టం లేదు, ఎక్కడున్నాడో ఏమయ్యాడో. ఎలా ఉంటాడు? ఎంత చక్క ఇంత ఉంటాడు, పచ్చగా బొద్దుగా, ఇంతలేసి కళ్ళు వాడు, ఒట్టి దిష్టి వెధవ. ఓహో, అతనా? మీకు తెలుసా? ఎక్కడైనా కనిపించాడా? అదేమిటండి, మీతో చెప్పకుండానే మీ వారు తీసుకెళ్లారన్నమాట. మావారా? ఎవరు? అయ్యో రామా, ఆ సంగతి మీకు చెప్పలేదన్నమాట. రోజు వచ్చి మీకు పళ్ళు పలహారాలు, బాబుకు బొమ్మలు అవి ఇచ్చేది ఎవరనుకున్నారు? ఆహా, మావారేనన్నమాట. మరి నాతో ఇన్నాళ్ళు చెప్పరే. అది సరే, మీకు మీ వారిని మీ బాబుని చూపిస్తాను. మరి నేను అడిగింది ఇస్తారా? అదేమిటమ్మా, నువ్వు నా బిడ్డలాంటి దానివి, ఏం అడిగినా ఇస్తాను, అడుగు. అమ్మా అమ్మా అమ్మా. పిచ్చి తల్లి, ఊరుకోమ్మా ఊరుకో. ఎందుకు ఏడుస్తున్నావు? నీకు అమ్మ లేదా? ఉందమ్మా, నా మనసులోనే ఉంది, నా చుట్టూ ఉంది, నా ఎదురుగానే ఉంది. అమ్మా, నన్ను ఆశీర్వదించమ్మా. అయ్యో, అదేమిటమ్మా, లేలే. నూరేళ్లు ముత్తైదువై కంపెడు పిల్లల్ని కని చల్లగా వర్ధిల్లు. ఆ అన్నట్టు బాబుకి పాలు పట్టే వేళైంది, ఆకలికి ఆగలేడు పిచ్చి వెధవ. పదమ్మా పద. రామ్మా రా. అడుగోనమ్మా మీ బాబు. అవును, నా బాబే. బాబు, నా బంగారు తండ్రి, నా వరాల మూట. బాబు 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 బాబు. అమ్మా.
బాబు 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 బాబు.
తెలిసిందిలే తెలిసిందిలే నువ్వు మా అమ్మవి అని తెలిసిందిలే తెలిసిందిలే.
బాబు బాబు.
శోభ, ఎంత పనిచేశావమ్మా బాబుని.
శోభ, ఎంత త్యాగం చేశావమ్మా. ఇది త్యాగం కాదమ్మా, కన్న బిడ్డగా నా రుణం తీర్చుకుంటున్నాను అంతే. ఏమండి, ఇంతకాలం నన్ను వెరిదాన్ని చేసి బాబుని మీ దగ్గర ఉంచుకుని నాటకం ఆడతారా? పైగా మీరు మా వారిని చెప్పకుండా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారా? ఉండండి ఉండండి, బాబు నేను కలిసి మీ పని చెప్తాం. ఏరా బాబు? పదండి నాన్న, వెళదాం, మనకు టైం అయింది కదా. రండి. ఏనుగమ్మ ఏనుగు,
ఏ ఊరొచ్చింది ఏనుగు?
ఏనుగమ్మ ఏనుగు,
ఏ ఊరొచ్చింది ఏనుగు?
మా ఊరొచ్చింది ఏనుగు.